హలో అండి, పాన్ కార్డును ఐడి రుజువుగా ఉపయోగించవచ్చని మీకు తెలుసా? ఆర్థిక లావాదేవీల సమయంలో ఉపయోగించే ముఖ్యమైన పత్రం అని చెప్పడం తప్పు కాదు. నేషనల్ సెక్యూరిటీస్ డిపాజిటరీ లిమిటెడ్ ద్వారా పాన్ కార్డ్ జారీ చేయబడుతుందని మీ అందరికీ తెలుసు. పాన్ కార్డ్ చట్టపరమైన పత్రం అని మరి మీకు తెలుసా? ఇది ప్రధానంగా ఆర్థిక లావాదేవీలకు ట్రాక్ చేయడానికి ఉపయోగపడుతుంది. పన్ను ఎగవేతను తగ్గించేందుకు తలసరి ఆదాయం తెలుసుకోవాలంటే పాన్ కార్డ్ తప్పనిసరి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. పాన్తో ఆధార్ను లింకు చేయడం ఆదాయపు పన్ను శాఖ తప్పనిసరి చేసింది. పాన్ కార్డును ఆధార్తో లింక్ చేయకపోతే పాన్ కార్డ్ నిష్క్రియంగా మారుతుందని అర్థం. నిజానికి పాన్ కార్డ్ గడువు ఎప్పుడూ ఉండదు. దాని చెల్లుబాటు జీవితకాలం అని చెప్ప జరుగుతుంది. కానీ వ్యక్తి మరణించిన తర్వాత పాన్ కార్డును రద్దు చేయనున్నట్లు సమాచారం. ఇందుకోసం ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాలి. అంటే హోల్డర్ మరణించిన తర్వాత పాన్ కార్డు గడువు ముగుస్తుంది. పాన్ కార్డులోని పది అంకెల ఆల్ఫా న్యూమరిక్ నంబర్లో ఒక వ్యక్తికి సంబంధించిన సమాచారం ఉందని తెలుస్తోంది. చాలా చోట్ల పాన్ కార్డు కాపీ కాకుండా పాన్ కార్డు నెంబర్ మాత్రమే అడుగుతున్న సంగతి కూడా మనకు తెలిసిందే. ఆదాయపు పన్ను నిబంధనల ప్రకారం ఒక వ్యక్తికి ఒక పాన్ కార్డు మాత్రమే ఉండాలి అని పేర్కొంది. ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డులు కలిగి ఉంటే అతనిపై కఠిన చర్యలు తీసుకోవచ్చు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డులు కలిగి ఉండడం శిక్షార్హమైన నేరం మరియు దాన్ని ఎవరూ చేయకూడదు.